అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. aluminium పాత్రల వాడకం మన భారతదేశంలో అధికంగా ఉంది. మన దేశంలో వాడినటువంటి aluminium పాత్రలు మరి ఏ దేశంలో కూడా వాడకపోయి ఉండవచ్చు. aluminium ను 200 సంవత్సరాల క్రితం డెన్మార్క్ దేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి కనుగొనడం జరిగింది. ఆ కనుక్కున్న దేశంలో ఈ aluminium వాడకం అంతగా లేదు, కానీ మన దేశంలో మాత్రం ఈ aluminium వాడకం ప్రతి ఇంటిలో కూడా ఈ aluminium సంబంధించినటువంటి పాత్రలు చొచ్చుకొని పోయాయి. మనం వంట చేయాలంటే ఖచ్చితంగా 100కు 100% ప్రస్తుత రోజుల్లో aluminium పాత్రలే ప్రతి ఇంట్లో కూడా వాడుతూ ఉన్నారు. ప్రతి ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి, హాస్టల్లో విద్యార్థులకి ప్రతి ఒక్క చోట మనం aluminium పాత్రలనే వాడుతూ ఉన్నాం. ఇలా మట్టితో చేసినటువంటి పాత్రలు, ఇత్తడి పాత్రలు, కంచు పాత్రలు, రాగి పాత్రలు వాడడం అనేది తగ్గిపోయింది. ప్రాచీన కాలంలో మట్టి పాత్రల్లో ఆహారాన్ని వండి చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఎప్పుడైతే ఈ 1800 సంవత్సర కాలంలో డెన్మార్క్ దేశానికి చెందినటువంటి వ్యక్తి అల్యూమినియాన్ని ఎప్పుడైతే కనుక్కున్నాడో అప్పటి నుంచి అనేక దేశాల్లో ఈ aluminium పాత్రల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. అయితే ఈ aluminium లోహం భారతదేశానికి బాగా వ్యాప్తి చెందింది. వీటి యొక్క వాడకం విస్తృతమైపోయింది. సామాన్యుల వంట పాత్ర అని చెప్పుకోవాలి అల్యూమినియాన్ని. వీటిలో చేసే వంటకాల్లో అతి సూక్ష్మ మోతాదుల్లో aluminium కరిగి ఉంటుంది. మనం వంట చేసినప్పుడు కొన్ని డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద ఈ aluminium పాత్రలో ఆహార పదార్థాలను ఉడికించడం వల్ల ఈ aluminium కరిగిపోయి ఆ ఆహార పదార్థాల్లోకి చేరి మనం ఆహార పదార్థాలు తినడం ద్వారా మన శరీరంలోకి ప్రవేశించి దీర్ఘకాలంగా aluminium పాత్రలు వాడటం వల్ల మన ఆరోగ్యంపై చాలా దుష్ప్రభావాలు చూపుతూ ఉంది. సాధారణంగా ఈ లోహానికి శరీర నిర్మాణంలో ఎలాంటి పాత్ర లేదు. అందుకే అధిక భాగం మూత్ర విసర్జన రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. కడుపులోకి వెళ్ళిన తర్వాత అల్యూమినియంలో 0.01% నుంచి 1% వరకు జీర్ణకోశం శోషించుకుంటుంది. దీన్ని మూత్రపిండాలు బయటికి వెళ్ళగొడతాయి. అయితే దీనికి కణజాలాల్లో పేరుకునే స్వభావం ఉండటం వల్ల ఎముకలు, మెదడు వంటి అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బుతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేయవచ్చు. ఇంకా చెప్పుకుంటూ పోతే టమాటా, నిమ్మ, చింతపండు వంటి పుల్లటి పదార్థాలతో చేసే వంటకాల్లో aluminium ఎక్కువగా కరుగుతుంది. మనం ఏదైనా కోడిగుడ్లు ఆ చింతపండులో చింతపులుసు వేసి మనం కోడిగుడ్డు సూప్ అలా పెట్టినప్పుడు, ఇంకా టమాటా రసం అలాంటివి చేసినప్పుడు ఎక్కువ భాగం aluminium అనేది ఆ ఆహార పదార్థాలు కరగడం జరుగుతుంది. ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు శరీర నిర్మాణ ప్రక్రియకు అవసరం.
శరీరంలో పెరిగిపోయిన aluminium ఇటువంటి ఉపయోగకరమైన లోహాలు మన దేహానికి ఉపయోగపడకుండా నిరోధిస్తుంది. తద్వారా రక్తహీనత, ఎముకలు మెత్తబడటం, డయాలసిస్, ఇది దీర్ఘకాలికంగా చేయించుకునేటటువంటి వచ్చేటటువంటి సమస్య. అంటే ఎక్కువ షుగర్ లాంటివి, తర్వాత నా నాడీ మండలం కూడా దెబ్బతినడానికి 100కు 100% అవకాశం ఉంది. మన మెదడులో aluminium మోతాదుకు మించి పెరిగిపోతే డయాలసిస్ ఎన్కెఫలోపతి లేదా డయాలసిస్ డిమోన్షియా అనేటటువంటి వ్యాధికి గురయ్యే ప్రమాదం ఉందని వైద్య శాస్త్రవేత్తలు అనేక మంది చెబుతూ ఉన్నారు. ఈ స్థితికి చేరిన వ్యక్తి మాట సరిగ్గా రాకపోవటం, జ్ఞాపక శక్తి మందగించడం. మన పిల్లల్ని పెంచుతున్నాం, aluminium పాత్రల్లో ఆహార పదార్థాలు వాళ్ళకు వండి పెట్టడం వల్ల వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి తగ్గడానికి అవకాశం ఉంది. వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేక దుష్ప్రభావాలకు లోనవుతూ ఉంది. ఇంకా అల్జీమర్స్ వ్యాధి, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల వ్యాధులు కూడా రావడానికి ఈ aluminium దోహదపడుతుంది. ఒక మనిషి ఒక వారానికి వారి బరువులో ప్రతి కిలోకు 2 మిల్లీగ్రాముల aluminium తీసుకున్న శరీరం తట్టుకోగలదని ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనే ప్రపంచ ఆరోగ్య సంస్థలు సంయుక్తంగా నిర్ణయించాయి. అంతకు మించితే మాత్రం ప్రమాదమే. మనిషి శరీరంలోకి ఈ లోహం చేరడానికి అతిపెద్ద కారణం వంట పాత్రలు, aluminium పాయిల్సే. ఇవి స్టీల్ పాత్రలతో పోలిస్తే మూడో వంతు సాంద్రత కలిగి ఉండి చాలా తేలిగ్గా ఉంటాయి. దీనికి మాంగనీసు, రాగి, జింకు వంటివి జత చేసి మిశ్రమ లోహంతో తయారు చేస్తే మన్నిక ఉంటుంది. aluminium వంట పాత్రలకు సంబంధించి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కొన్ని ప్రమాణాలను సూచించింది. పాత్రలు కొనేటప్పుడు వాటిని గమనించాలి. వంట పాత్రల కోసం ఉపయోగించే aluminium దాని మిశ్రమ లోహాలు దళసరిగా నునుపుగా ఉండాలి. పాత్రల ఉపరితలం నునుపుగా ఉండటానికి వాటిపై aluminium ఆక్సైడ్తో పైపోత వేసి ఉండాలి. యాంటోజేషన్ అనే ప్రక్రియ ద్వారా పాత్రలను దళసరిగా మార్చి ఉండాలి. పాత్రలో వండుతున్న పదార్థాల ఆమ్లత, క్షారత, ఎంత ఉష్ణోగ్రతపై వంట చేశారు, ఏ నూనె వాడారు, పాత్రను ఎంతసేపు పొయ్యిపై ఉంచారు వంటి అంశాలు వంటకంలో కలిసి aluminium మోతాదును నిర్ణయిస్తాయి. ముఖ్యంగా పుల్లటి పదార్థాలు ఈ లోహం ఎక్కువగా కరుగుతుంది. ఒక అధ్యయనంలో మూత్రపిండాల రోగంతో బాధపడుతున్న 30 మందికి 3 నెలల పాటు కేవలం స్టీల్ పాత్రల్లో చేసిన వంటకాలు అందించారు. అదే కాలంలో మరో 12 మందికి aluminium పాత్రల్లో చేసిన వంటకాలు పెట్టారు. స్టీలు పాత్రలో చేసినటువంటి వంటకాలు తిన్న వారి రక్తంలో, మూత్రంలో aluminium పాళ్ళు భారీగా తగ్గినట్టుగా గుర్తించారు. అంటే దీన్ని బట్టి మనకి అర్థమవుతుందంటే దీర్ఘకాలంగా కిడ్నీ జబ్బులతో బాధపడేవారు aluminium పాత్రలకు దూరంగా ఉండటమే మేలు. అంటే మనం మట్టి పాత్రలు ఉపయోగించి ఆహారాన్ని తినడం, తర్వాత పాలు లాంటివి కూడా మట్టి కుండల్లో మనం కాగబెట్టుకొని తోడేసుకొని పెరుగు తినడం, ఇలా అంటే మట్టి పాత్రలు తినే ప్రతి ఆహారాన్ని కూడా మట్టి పాత్రల్లో వండుకొని తింటే మనం చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఈ aluminium పాత్రలు ఎక్కువగా ఉపయోగించడం వల్ల కిడ్నీలకు చాలా ఎఫెక్ట్ ఉందన్నమాట. కాబట్టి కిడ్నీ జబ్బు గల వాళ్ళు మూత్రపిండాలు దీన్ని సరిగా బయటికి వెళ్ళగొట్టలేవు. అప్పుడు అది కణజాలంలోని అవయవాల్లో చేరడం వల్ల ఎముకలు బలహీనపడటం, ఎముకల మధ్యలో చేరడం వల్ల రక్తహీనత, నాడీ కణజాలంలో పేరుకుంటే డిమోన్షియా వంటి జబ్బులకు దారితీస్తుంది. వంట పాత్రలు ఒక్కటే కాదు, చాలా రకాలైనటువంటి యాంటీ యాసిడ్ మూత్రాల్లోనూ aluminium ఉంటుంది. అందువల్ల కిడ్నీ జబ్బు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీటిని వాడకపోవడమే మంచిది. కాబట్టి నేటి ఆధునిక ప్రపంచంలో aluminium పాత్రలు వాడకుండా మనిషి యొక్క జీవనం కొనసాగడం లేదు. మనం టీ తాగే గ్లాసుల నుంచి వంట వండుకునే ప్రతి పాత్రని aluminium పాత్రలు అవి చాలా తేలిగ్గా ఉండడం వల్ల ఆ పాత్రలు ఉపయోగిస్తున్నారు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, చదువుకునే పిల్లలు హాస్టల్లో ఎక్కువ మంది విద్యార్థులు వాళ్ళకి aluminium పాత్రల్లో వండటం, aluminium పాత్రలో ఉన్నటువంటి ఆహారాన్ని పిల్లలు తినడం వల్ల వాళ్ళ యొక్క జ్ఞాపశక్తిని కోల్పోతున్నారు. వారి యొక్క మూత్రపిండాల మీద ఎఫెక్ట్ పడుతుంది. శరీరంలో ఉన్నటువంటి అనేక అవయవాల మీద అది ఎఫెక్ట్ పడుతుంది. ఆ aluminium కరిగిపోయి మన శరీరంలో చేరి మన యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మట్టి పాత్రలు వాడితే మాత్రం మనం ఎక్కువ కాలం ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో బతకడానికి అవకాశం ఉంది. లేదా దీనికి ఇంకా ప్రత్యామ్నాయమైనటువంటి ఏవైతే ఉన్నాయో అవి అన్వేషించి ఆ వైపుగా మనం వెళ్తే మన ఆరోగ్యాన్ని, మన కుటుంబ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ధన్యవాదములు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు మట్టి పాత్రలు వాడడం శ్రేయస్కరం.